Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యెషయా 60వ అధ్యాయం 22వ వచనం. వారిలో ఒంటరి అయిన వాడు 1000 మంది అగును, ఎన్నిక లేనివాడు బలమైన జనమగును. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు ఒంటరిగా ఉండి ఈ మాటలు వింటున్నట్లయితే సూటిగా ఈ వాక్యము మీకోసమే. చాలా మంది చాలాసార్లు ఒంటరిగా ఉంటూ నాకంటూ ఎవరు లేరు, నా పక్షంగా ఎవరు మాట్లాడడం లేదు, నన్ను ఎవరు పట్టించుకోవడం లేదు అని ఆలోచిస్తూ కృంగిపోతూ ఉంటారు. అయితే మన ఉద్దేశములు వేరు, దేవుని ఉద్దేశములు వేరుగా ఉంటాయి. మన తలంపులు వేరు, ఆయన తలంపులు వేరుగా ఉంటాయి. ఈరోజు మీరు ఎన్నిక లేని వారిగా ఉన్నట్లయితే ప్రభువు మిమ్మల్ని బలమైన జనముగా చేయబోతూ ఉన్నారు. చాలా మంది ఈ లోకంలో అండబలం కోసం, కండబలం కోసం ఎంతో మందిని పోగు చేసి వారిని చూసి నాకు చాలా బలం ఉంది అని ఎంతో ధైర్యంగా ఉంటారు. కానీ ప్రభువు ఒంటరిగా ఉన్న వారిని 1000 మందిగా మార్చి, ఎన్నిక లేకుండా ఉన్న వారిని, ఎవరూ పట్టించుకోని వారిని కూడా బలమైన జనముగా మార్చగల గొప్ప దేవుడు మన దేవుడు. కాబట్టి వాగ్దానాన్ని నమ్మి విశ్వసించినట్లయితే తప్పక మీ జీవితంలో నెరవేర్పును చూడగలరు. చిన్న ప్రార్థన. తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ మాటలు వింటున్నారో వారిని, వారి కుటుంబాలని దీవించి ఆశీర్వదించండి. వారు ఒంటరిగా ఉన్నట్లయితే ప్రభువా, వారిని 1000 మందిగా మార్చండి. ఎన్నిక లేకుండా ఉన్నట్లయితే ప్రభువా, వారిని బలమైన జనముగా మార్చండి. యేసు నామములో వేడుకొని ప్రార్థించి అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.